ఈరోజు ప్రకాశం జిల్లా కలెక్టర్ గారిని కలిసి మీకోసం అర్జీ కార్యక్రమంలో జిల్లాలో జరుగుతున్నటువంటి ప్రధాన అంశంపై అర్జీ ఇవ్వడం జరిగింది. ఎస్సీ రిజర్వేషన్లను ఏబిసిడీలుగా వర్గీకరించాలని సుప్రీంకోర్టు తీర్పు అనంతరం రాష్ట్ర ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ని నియమించడం జరిగింది. ఆ కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి కులాలు అనుకున్నప్పుడు ఎస్సీల్లో 59 కులాలు, ఆ కులగణన చేపట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి కులగణన ప్రక్రియ జరుగుతూ ఉంది. ఆ కులగణన ప్రక్రియలో ఇప్పుడు మనం గమనిస్తూ ఉంటే సచివాలయాల్లో విఆర్ఓ గారి ఆధ్వర్యంలో కులగణన సబ్జెక్టు ముందుకెళ్తా ఉన్నప్పుడు కులాలను బట్టి ఆ జాబితా ప్రకటించడం జరిగింది. ఆ జాబితా ఏం చెప్తుందంటే మాలల్ని మాదిగలుగా, మాదిగల్ని మాలలుగా, హిందువుల్ని క్రిస్టియన్లుగా ఆ జాబితాలో ఉన్నట్టు మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాము. ఇకపోతే కొంతమంది దూర ప్రాంతాలకు వెళ్ళి జీవనాధారం మీద ఆధారపడే వాళ్ళు హైదరాబాద్ కానీ ఇంకొక దూర ప్రాంతాలకు వెళ్ళి వృత్తిరీత్యా పనులు చేసుకోవడం జరుగుతుంది. కానీ వాళ్ళకి పూర్తి సమాచారం ఇంకా కూడా అందలేదు. ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో గౌరవనీయులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో మేము జిల్లా వ్యాప్తంగా కూడా మా కమిటీ సభ్యులకి అందరికీ చెప్పి మరింత వేగవంతంగా ప్రతి ఒక్క లో మాదిగ కులాల్లో ఉండబడినటువంటి ప్రతి ఒక్కడికి, దాంతోపాటు మా రెల్లి వాళ్ళకి, బుడగ జంగాల వాళ్ళకి, ఆది ఆంధ్రులకి, ఉపకులాలు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ తెలియపరుస్తూ కూడా మేము ముందుకు వెళ్తా ఉన్నాం. కాకపోతే మనం ఈ ప్రకాశం జిల్లా నుంచి కలెక్టర్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, సోషల్ ఆడిట్ పై మరికొంత సమయం ఇస్తే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగిద్దని కూడా ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాము. ఇక మా అప్పీల్ ఏంటంటే ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా శాఖ తరపున సోషల్ ఆడిట్ ఇంకొంచెం సమయం ఇచ్చి సంపూర్ణంగా అందరూ ఇంటింటికి తిరిగి సర్వే చేసి అది సంపూర్ణంగా సచివాలయాల్లో ఎలాంటి అభ్యంతరాలు లేకుండా కూడా ప్రదర్శిస్తే అందరికీ న్యాయం జరిగిద్దని కూడా తెలియజేస్తా ఉన్నాం. దానివలన ఇప్పుడు జరుగుతున్న నష్టం ఏంటంటే మాలల్ని మాదిగలుగా, మాదిగల్ని మాలలుగా, హిందువుల్ని క్రిస్టియన్గా చిత్రీకరిస్తే ఏ కులమైతే ఎంత రిజర్వేషన్ రావాలో అంత రిజర్వేషన్ రాకుండా పర్సంటేజ్ తగ్గే క్రమంలో ఉంది. ఏ కులం ఎంత ఉంటే అంతే రిజర్వేషన్ వర్తించాలి. వాళ్ళ పర్సెంట్ తగ్గితే ఇప్పుడు మళ్ళీ జిల్లా యూనిట్ అంటున్నారు. జిల్లా యూనిట్గా ఆ ప్రాంతాల్లో ఆ జిల్లాల్లో ఏ కులం జనాభా తక్కువ అనిపించినా కూడా రిజర్వేషన్లు తగ్గుతాయి. కాబట్టి ఏ కులం అయితే ఎంత ఉందో అంతే రిజర్వేషన్ల కోసం, అంత పర్సెంట్ కోసం సోషల్ ఆడిట్ అవన్నీ పారదర్శకంగా జాగ్రత్తగా చేయాలని కూడా ఈ రోజున అధికారులు మేము విజ్ఞప్తి.